Patriji Dhyan Mahayagam, Patriji Dhyan Mahayagam.
అందరికీ నమస్కారం. పత్రీజీ ధ్యాన మహాయాగం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో ఎంతో అద్భుతంగా పత్రీజీ ధ్యాన మహాయాగం జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు మరి సీనియర్ పిరమిడ్ మాస్టర్, పత్రీజీకి ఎంతో సన్నిహితులు, అంతేకాకుండా పిఎస్ఎస్ఎం మూమెంట్కి ఆల్ ఇండియా కోఆర్డినేటర్, పిఎస్ఎస్ఎం మూమెంట్కి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్, పత్రీజీ శక్తిస్థల్ నిర్మాణంలో కీలకమైన రోల్ పోషిస్తూ ఎంతో అద్భుతంగా పత్రీజీ శక్తిస్థల్ని తీర్చిదిద్దుతున్నారు. సో వారు మరెవరో కాదు, మాధవి దాత్రిక గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, చాలా సంతోషంగా ఉంది ఈరోజు మిమ్మల్ని ఇలా కలవడం. మరి అసలు పత్రీజీ ధ్యాన మహాయాగం అంటే ఏంటి? అసలు ఇది ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుగుతూ ఉంటుంది? దీనిలో ఏమేం కార్యక్రమాలు ఉంటాయి?
పత్రీజీ ధ్యాన మహాయాగం అంటే పిరమిడ్ మాస్టర్ల యొక్క సంబరాలు. ప్రతి పిరమిడ్ మాస్టరు 11 నెలల పాటు ప్రతి చోట ధ్యాన ప్రచారం చేస్తూ ఈ యొక్క 11 రోజుల పాటు, డిసెంబర్లో 11 రోజుల పాటు మహేశ్వర మహాపిరమిడ్ కైలాసపూర్లో కలిసి కాస్మిక్ పార్టీ సెలబ్రేషన్ చేసుకుంటాం. దాని తర్వాత అక్కడి నుంచి గ్రూప్ ఎనర్జీ తీసుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళి మనం అంతా కూడా ఈ మూమెంట్, ఇది పిఎస్ఎస్ఎం మూమెంట్, ఇది డీసెంట్రలైజ్ ఆర్గనైజేషన్ కాబట్టి పత్రిజీ గారు అందరినీ ఎక్కడ ట్రస్ట్లు ఉన్నా, ఎక్కడ ఆర్గనైజేషన్స్ ఉన్నా ఎన్నో పత్రి గారి చోట ఎన్నో స్థాపించబడ్డాయి. వారందరం కలిసి జరుపుకునే సంబరాలే పత్రిజీ ధ్యాన మహాయాగం. ఇది పత్రిజీ గారు ఉన్నప్పుడు ధ్యాన మహాచక్రంగా ఉన్నప్పటికీ పత్రిజీ గారు 2021లో శివప్రసాద్ గారు అడిగారు, సార్ ఇప్పటితోటి చక్రాలు పూర్తి అవుతాయి కదా, మరి నెక్స్ట్ మనం చేసుకునేవి ఏంటి సార్ అని అడిగినప్పుడు, యాగాలు చేసుకుంటామయ్యా, మనము ధ్యాన మహాయాగాలు చేసుకుంటాము అన్నారు. అప్పుడు నా నోరు ఊరుకోదు కాబట్టి పత్రి గారిని డైరెక్ట్గా అడగడం జరిగింది, సార్ దానికి ముందు మీరు ఏదో ఒక టైటిల్ ఇస్తారు కదా, మహిళనో పురుషుడో ఏదో ఒకటి చెప్తారు కదా, మరి ఏదో ఒకటి చెప్పండి అంటే ఆ సమయానికి నిర్ణయించబడుతుంది అన్నారు. ఆ సమయం వచ్చేసరికి పత్రిజీ గారు శరీరంలో లేరు కాబట్టి వారు ఇండైరెక్ట్గా మనకి ఇచ్చిన హింట్గా తీసుకుంటూ పత్రిజీ ధ్యాన మహాయాగంగా జరుపుకుంటాం. ఇది నాలుగోసారి.
ఓకే. సో మరి ఈ ధ్యాన మహాయాగంలో ఏమేమి ఉంటాయి మేడం కార్యక్రమాలు?
ఖచ్చితంగా 6 గంటలు ధ్యానం ఉంటుంది. ఉదయం 5 నుండి 8 వరకు, సాయంకాలం 2 గంటలు, రాత్రి మౌన ధ్యానం. ఇంతేకాకుండా మహేశ్వర మహాపిరమిడ్లో 225 గంటలు అఖండ ధ్యానం జరుగుతుంది.
ఓకే.
శక్తిస్థల్లో నిరంతర ధ్యానం సాధన జరుగుతూనే ఉంటుంది.
అంటే ఆల్మోస్ట్ మహేశ్వరం మహాపిరమిడ్లో కానివ్వండి, శక్తిస్థల్లో కానివ్వండి, 225 గంటలు ధ్యానము ఎప్పుడు ఎక్కడ కావాలన్నా ఎవరైతే మౌనము ధ్యానంలో ఉండాలనుకుంటారో వారు దగ్గర దగ్గర 10,000 మందికి పైన హాయిగా ధ్యానం చేసుకునే అవకాశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే, మీరు ఇందాక అన్నారు పత్రిజీ శక్తి స్థలని. సో శక్తి స్థల్లో కేవలం ధ్యానానికి మాత్రమే అలౌ చేస్తారా? మామూలుగా సందర్శకులాగా వెళ్ళి చూడొచ్చా? అసలు ఎలా దానికి ప్లాన్ చేస్తున్నారు?
ఒక బ్లాక్ అంతా కూడా ధ్యాన సాధనకి, బ్యాక్ సైడ్ బ్లాక్ అంతా కూడా, ఫ్రంట్ సైడ్ బ్లాక్ అంతా కూడా సందర్శనకు అనుకూలంగా చేయడం జరిగింది. మీరు ఈ మధ్య చూసే ఉంటారు, మనము పిరమిడ్ మాస్టర్లు అందరి సహకారంతో ఒక రౌండ్ కంప్లీట్ చేసుకొని స్లాబ్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈసారి చక్కగా హాయిగా బ్యాక్ ఆఫ్లో మనం అంతా కూర్చొని ధ్యానం చేసుకునే అవకాశం ఉంది. ఫ్రంట్ ఆఫ్లో మనం దర్శనం చేసుకుంటూ సైలెంట్ జోన్ కాబట్టి శక్తిస్థల్ అనేది మౌనంగా ఒక గురువు దగ్గర ఎప్పుడు పత్రిజీ గారు చెప్పేవారు, సదానంద స్వామి గారి దగ్గర నేను ఎప్పుడూ మాట్లాడేవాడిని కాదు, మౌనంగా వారు ఇచ్చే మెసేజెస్ తీసుకునేవాడిని నేను. అలాగే మనమంతా కూడా వారి అడుగుజాడల్లో నడిచేవారం కాబట్టి పత్రిజీ గారే మనందరికీ ఆదర్శం కాబట్టి మనందరం కూడా అలాగే పాటిస్తే మనము ఉన్నతమైన శక్తిని తీసుకోగలుగుతాం.
సో 6 గంటలు ధ్యానం ఉంటుంది. దాంట్లో భాగంగా పత్రిజీ శక్తి స్థల్ దగ్గర కూడా ధ్యానం చేసుకోవచ్చు. సో మరి ఇది ఏ డేట్ నుండి ఏ డేట్ వరకు ఉంటుంది మేడం? ఎన్ని రోజులు ఈ ధ్యాన మహాయాగం అనేది? ఇంకా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటాయా దీంట్లో?
అద్భుతమైన కల్చరల్ ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా ఉంటాయి. పిరమిడ్ మాస్టర్స్ యొక్క పిల్లల చేత మధ్యాహ్నం టైంలో భగవద్గీత కార్యక్రమాలు ఉంటాయి, సాయంకాలం కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. పత్రీజీ గారు ఉన్నప్పుడు ఎలాగైతే మనము ధ్యాన మహాచక్రాలు, ధ్యాన మహాయజ్ఞాలు నిర్వహించుకున్నామో, మన Pyramid Spiritual Trust Hyderabad, Pyramid Spiritual Societies మూమెంట్లో ఉన్న పెద్దలందరూ కలిసి ప్రోగ్రామ్ అంతా కూడా డిసైడ్ చేసి ఆ 11 రోజుల పాటు నిర్వహిస్తారు.
సో మరి మేడం, యంగ్స్టర్స్కి బోర్ కొడుతుంది కదా, పెద్దవాళ్ళంటే వచ్చి ధ్యానం చేసుకుంటారు, మేము వెళ్ళి ఏం చేస్తాం అక్కడ అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి యాక్టివిటీస్ ఉన్నాయి? ట్రెక్కింగ్ లాంటివి ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? ధ్యానం అయిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చా?
హ్యాపీగా వెళ్ళొచ్చమ్మా. చుట్టుపక్కల మనకి ట్రెక్కింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మనమంతా కూడా గూగుల్ ఫామ్ కనుక వాళ్ళు మనకి ఇచ్చినట్టయితే వాళ్ళకి ట్రెక్కింగ్ కూడా మనం అవకాశం ఖచ్చితంగా ఏర్పాట్లు చేస్తాము. అంతేకాకుండా యూత్కి సపరేట్ క్లాసెస్, సపరేట్ సెషన్స్ పెట్టుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ కూడా రెడీ చేసి పెడతాము.
Okay,
They motivate themself.
okay.
ఎందుకంటే పత్రి గారు ఎప్పుడు చెప్తారు కదా, be with your breath and be yourself అని. సో మీ శ్వాసతో మీరు ఉంటూ మీరు మీలాగా ఉండండి అని. అలా యూత్ ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళలాగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి అవి ఒక ప్లాట్ఫామ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సో చాలామంది వస్తూ ఉంటారు కదా మేడం, మళ్ళీ పిల్లల్ని కూడా తీసుకొని వస్తూ ఉంటారు. ఆ బేబీస్ మిస్ అవ్వకుండా ఉండడానికి వాళ్ళకి ఏమైనా ఐడి కార్డ్స్ ఇష్యూ చేయడం కానీ, లేకపోతే వాళ్ళకి ఎలా ప్లాన్ చేస్తున్నారు?
వాళ్ళకి సపరేట్గా బాల వికాస్ అనే ఒక ప్లేస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది పూర్తిగా. దాన్ని ఎప్పుడు కొన్ని సంవత్సరాలుగా మహేశ్వరి గారు అని చెప్పేసి వైజాగ్ నుంచి వారు వచ్చి పూర్తి టైం ఇచ్చి అక్కడ వారి టీమ్ తోటి ఆ టీం అంతా కలిసి ఆ పిల్లల్ని మెయింటైన్ చేస్తుంటారు. మదర్స్ ధ్యానం చేసుకున్న ఆ టైంలో వాళ్ళ మదర్స్ దగ్గర కూడా వెళ్ళనంత ఇదిగా ఆ పిల్లల్ని వాళ్ళు అంతా కలిసి టీం మెయింటైన్ చేస్తారు.
సో ఇంతకుముందు 3 అవర్స్ ధ్యానం ఉండేది కాబట్టి బేబీస్ని అక్కడ 3 అవర్స్ కానీ ఒక ప్లాన్ ఉండేది. ఇప్పుడు మరి ఇంకొక 3 అవర్స్ పెరిగింది కదా మేడం. సో దానికి తగిన ప్లానింగ్ అంతా జరుగుతూ ఉందా?
100% దానికి తగ్గ ఏర్పాట్లు అన్నీ జరిగాయి. అంటే ఈవినింగ్ అంటే అక్కడ మామూలుగా అయితేనే 9 వరకు పిల్లల్ని వాళ్ళు మెయింటైన్ చేస్తారు. సో మనకు 9 to 10 మౌన ధ్యానం కాబట్టి ఇంకో గంట ఖచ్చితంగా పిఎస్ఎస్ఎంలో ఉండే ప్రతి మాస్టరు సేవకే ఫస్ట్ ముందు పీట వేస్తారు కాబట్టి ఖచ్చితంగా ధ్యానానికి సహకరించడమే గొప్ప సేవగా భావిస్తారు. ధ్యాన సేవయే దైవ సేవ అంటారు కదా పత్రి సార్. సో ధ్యానానికి సహకరించడమే దైవ సేవ.
సో మరి మీరు పిరమిడ్ సేవాదల్లో కూడా చాలా మెయిన్ రోల్లో ఉన్నారు కదా మేడం. అంటే ఇప్పుడు పిరమిడ్ సేవాదల్ ఈ ధ్యాన మహాయాగంలో ఎలాంటి వర్క్ చేస్తున్నారు? వాళ్ళకి ఏ ఏ విభాగాల్లో వాళ్ళకి వర్క్ అలాట్ చేశారు?
ఇవి ఒక 33 విభాగాలుగా మేము డిసైడ్ చేసుకుంటాము. దీన్ని ఎప్పుడు కూడా డాక్టర్ పరమేశ్వర రెడ్డి గారు లీడ్ చేస్తారు. వారి ఆధ్వర్యంలో, వారి గైడెన్స్లో మేమంతా వర్క్ చేస్తాం. ఎందుకంటే ఆయన డాక్టర్ పరమేశ్వర రెడ్డి గారు డాక్టర్ అయ్యి ఉండి తన పూర్తి టైంని ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్కి ఇవ్వడము, పత్రిజీ గారు పర్సనల్గా చెప్పడం కూడా జరిగింది. వారు ఎలా గైడ్ చేస్తే మిగతా వాళ్ళంతా కూడా అలాగే వర్క్ చేయాలి. ఇంకోటి పిఎస్ఎస్ఎం మూమెంట్లో there is no rules, but pyramid సేవాదల్లో ఖచ్చితంగా డిసిప్లిన్ కోసం రూల్స్ ఖచ్చితంగా పాటించాల్సిందే.
Okay.
కాబట్టి మేమంతా కూడా Parameshwar Reddy is our boss. ఆయన ఆధ్వర్యంలో, ఆయన కనుసైగల్లో మేమంతా పనిచేస్తాం.
సో మరి వీళ్ళు పిరమిడ్ సేవాదల్ వాళ్ళు అని అసలు ఎలా గుర్తించాలి?
అమ్మాయిలకైతే స్కార్ఫ్ ఉంటుంది, అబ్బాయిలకైతే బ్యాచ్ ఉంటుంది. సో ఆ స్కార్ఫ్ బ్యాచ్ తోటి మనం ప్రతి ఒక్కరు స్కార్ఫ్ వేసుకుంటారు.
ఓకే.
కొంతమందికి టీ షర్ట్స్ ఉంటాయి కాబట్టి వాటిలో ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు.
సో మరి పిరమిడ్ సేవాదలు ఎక్కడ ఉంటారు మేడం? ఈ ధ్యాన మహాయాగంలో చాలా క్రౌడ్ ఉంటుంది, చాలా స్టాల్స్ ఉంటాయని చెప్తున్నారు. ఎక్కడ ఉంటారు? ఒకవేళ మాకు ఎవరైనా వాలంటీర్ కావాలి అంటే మేము వచ్చి వాళ్ళని ఎలా కలవాలి?
ఎగ్జాక్ట్గా రిసెప్షన్ ఎంట్రన్స్లోనే ఉంటారు. రిసెప్షన్ పక్కనే సేవాదల్ బ్లాక్ ఉంటుంది. ఎందుకంటే ఏజ్డ్ వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళ బ్యాగ్స్ రిసీవ్ చేసుకోవడం కానీ, వాళ్ళని కొంచెం ముందు వరకు, ఎందుకంటే మనకు పార్కింగ్ ముందు సెక్టర్లో ఉంటుంది కాబట్టి ఎవ్వరికి ఏ ఇబ్బంది కలగకుండా సేవాదల్ వింగ్ అంతా కూడా పార్కింగ్ దగ్గర నుంచే సేవాదల్ ఉంటుంది.
సో మేడం మరి ఇది కైలాసపురి అంటున్నారు. మరి కైలాసపురి అంటే మనకి కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి వాళ్ళు ఎలా సెర్చ్ చేసుకోవాలి? అసలు ఈ కైలాసపురి అంటే ఎక్కడో కైలాసంలో ఉంది అనుకోకుండా వాళ్ళకి కరెక్ట్గా ఎలా అర్థమవుతుంది?
ఈజీగా మన వెబ్సైట్ ఉంది kailasapuri.org అని, అందులో మన లొకేషన్ పిన్ అవుతుంది. అదే కాకుండా మన కొంతమంది కైలాసపురి అనే చెప్పరు, చెప్పేటప్పుడు మహేశ్వర మహాపిరమిడ్ అంటారు, ధ్యాన కేంద్రం అంటారు.
ఓకే.
అలా అని సెర్చ్ చేసినా కానీ లొకేషన్ పిన్ చూపిస్తుంది. ఖచ్చితంగా మన పిరమిడ్ దగ్గరకు శివుడి విగ్రహం ముందుకు తీసుకొచ్చి ఆపుతుంది వెహికల్.
సో మరి దూరదేశాల నుండి వేరే వేరే కంట్రీస్ నుండి కూడా వస్తూ ఉంటారు కదా మేడం. సో వాళ్ళు దిగిన తర్వాత మరి వాళ్ళకి ఎలా గైడ్ చేస్తున్నారు?
మేము ఒక గ్రూప్ క్రియేట్ చేసాము. ఆ గ్రూప్లో ఏంటంటే మేము వెహికల్స్ అంటే క్యాబ్ ఫెసిలిటీస్ కానీ, ఎయిర్పోర్ట్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి, ఈవెన్ బస్ ఎవరైతే ఆపరేట్ చేస్తున్నారో శివశంకర్ గారని వారి నంబర్స్, ఎక్కడెక్కడి నుంచి ఎవరైతే వస్తున్నారో వారికి అనుకూలంగా ఆ గ్రూప్స్లో మేము ఆ నంబర్స్ అన్నీ ఇవ్వడం, వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ చేయలేని పక్షంలో మన టీం మెంబర్స్ ఒక ఇద్దరు ఉండి వాళ్ళని గైడ్ చేస్తారు పూర్తిగా.
సో మహేశ్వర మహాపిరమిడ్ వరకు కూడా కొత్త వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా ఈజీగా రావచ్చు.
100%.
ఓకే. సో మరి మేడం, ఇప్పుడు కొత్తగా వస్తున్న వాళ్ళకైనా, ఆల్రెడీ ధ్యాన సాధనలో ఉన్న వాళ్ళకైనా ఈ యజ్ఞాలు యాగాలు ఎలా ఉపయోగపడతాయి? వాళ్ళ ఆధ్యాత్మిక ఎదుగుదలకైనా, వాళ్ళలో ట్రాన్స్ఫర్మేషన్ అయినా ఏదైనా ఎలా జరుగుతుందంటారు?
ఈ యజ్ఞాలు యాగాలు జరుగుతున్నప్పుడు ఏంటంటే యాక్చువల్గా బ్రేక్ the routine అని సార్ ఒకటి చెప్తారు కదా, ఒక్కసారిగా వాళ్ళ రొటీన్ లైఫ్ నుంచి బ్రేక్ అవుతారు.
ఓకే.
బ్రేక్ అయ్యి ఒక కొత్త దానాన్ని వాళ్ళు అలవాటు చేసుకోవడం మొదలవుతుంది. ఇంటి దగ్గర ఉన్నప్పుడు వారికి ఒక అరగంట సేపు ధ్యానం కుదరదు. ఇక్కడికి వచ్చాక ధ్యానం చేయడం తప్పించి ఇంకో వేరే పరిస్థితే లేదు. ఎందుకంటే అందరూ ధ్యానంలో ఉంటారు. మార్నింగ్ 5 to 8 ఖచ్చితంగా వాళ్ళు కూర్చోవాలని లేకపోయినా కళ్ళు మూసుకొని కూర్చోవాల్సిందే. అంటే ఒక బ్రేక్ the routine అయినా ఇక్కడ ఒక రొటీన్లో వస్తారు ఒక 11 రోజులు. ఈ 11 రోజుల పాటు ఒక రొటీన్కి ఎప్పుడైతే వాళ్ళు కనెక్ట్ అవుతారో ఆ కనెక్టివిటీ వాళ్ళని స్పిరిచువల్ లెవెల్ అంటే ఒక కాన్సన్ట్రేషన్, ఒక ఏకాగ్రత మనిషి ఆత్మ యొక్క ఎదుగుదలకు సహకరిస్తుంది. అందుకని అలవాటు చేస్తారు. పత్రి సార్ ఏం చేస్తారంటే హ్యాబిట్ చేస్తారు. 11 రోజులు కూర్చున్నాయి, 11 రోజులలో మౌనము. వాళ్ళు ఎంతోమంది మాస్టర్స్ని కలుస్తారు. 30 సంవత్సరాల నుంచి పత్రిగారితో ప్రయాణం చేసిన వాళ్ళు కావచ్చు, ఎంతోమంది ఆరోగ్యాలు బాగు చేసుకున్న వాళ్ళు కావచ్చు, ఎంతోమంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డ వాళ్ళు కావచ్చు. అంటే మీరు ఒక జంబో చూడగలుగుతారు. కైలాసపురిలో ధ్యానయజ్ఞం జరుగుతుంది అంటే జంబో ఫ్యాక్ట్ చూడగలుగుతారు. Health issues, wealth issues, mental conditions, depression నుంచి బయటపడ్డ వాళ్ళు ఎన్నో, అంటే హయ్యర్ లెవెల్కి వెళ్తే స్పిరిచువల్ అనుభవాలు. ఇవి యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ బై ప్రోడక్ట్స్. మామూలుగా హ్యూమన్ మనిషికి కావాల్సింది ఏంటి? హెల్త్, వెల్త్ అని అనుకుంటారు. కానీ ఇంతకంటే మించి ఇంకేదో ఉందన్న విషయాన్ని ఖచ్చితంగా అక్కడ తెలుసుకుంటారు. మనం ఈ శరీరమే కాదు, ఈ మనసే కాదు, ఈ బుద్ధే కాదు, ఈ శరీరం మనసులు మనం కాదే కాదు, ఈ మైండ్ మనం కాదే కాదు, ఉన్నది ఆత్మ, మనం ఒక అంశాత్మ. ఆ పూర్ణాత్మకు చేరే వరకు ఈ ప్రయాణం అన్న విషయాన్ని ఈ 11 రోజులలో ఖచ్చితంగా తెలుసుకొని వెళ్తారు. అయితే దీంట్లో ఈ సందర్భంగా నేను ఒక కాన్సెప్ట్ చెప్తాను మీకు. పత్రిగారు ఎప్పుడు 5 కాన్సెప్ట్ చెప్తారు కదా, 5 ఫింగర్ కాన్సెప్ట్ చెప్తారు కదా.
5.
అలాగే information, knowledge, wisdom, consciousness, selflessness. అంటే ఇక్కడ సెల్ఫ్లెస్నెస్ అంటే what I feel is Patriji. అంటే that's what he become a god. ఎవరైతే సెల్ఫ్లెస్ సర్వీస్ చేస్తారో డెఫినెట్గా they are the gods.
సో ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు మనం ధ్యాన ప్రచారం చేస్తున్నాం, ఈ ఇన్ఫర్మేషన్ అంతా అందరికీ అందిస్తున్నాం. వాళ్ళు అక్కడికి రావడం ద్వారా నాలెడ్జ్ తీసుకుంటారు. వాళ్ళు దాన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా వాళ్ళ యొక్క విజ్డమ్ పెరుగుతుంది. దాన్ని ఇంకొకరికి అందించడం ద్వారా వాళ్ళ యొక్క కంపాషన్, కాన్షియస్నెస్ ద్వారా కంపాషన్ పెరుగుతుంది. పెరిగినప్పుడు అలా జన్మ పరంపరలో వాళ్ళ యొక్క ఆత్మ ఎదుగుదలను పెంచుకొని ఖచ్చితంగా పదిసార్లు చెప్తారు కదా, కుంభకర్ణుడు రాముడు కావాల్సిందే అని. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ని పత్రీజీ చేయాలనేదే పత్రీజీ గారి లక్ష్యం. కాబట్టి ఖచ్చితంగా వారిని మనసా వాచా కర్మణ మనసు నిండా నింపుకుని వారి చెప్పిన మాటలు చెప్పినట్టు పాటించే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఇక్కడికి ఖచ్చితంగా చేరుకుంటారు.
చక్కగా చెప్పారు మేడం. ఎస్. సో మరి మీరు 6 గంటలు ధ్యానం అంటున్నారు మేడం. ఇంతకుముందు మీరు 3 గంటలు ధ్యానమే పెట్టేవాళ్ళు కైలాసపురిలో. సో ఈ 6 గంటలు పెంచడం వెనుక కారణం ఏంటి?
ఖచ్చితంగా 100%. ఎందుకంటే మనం ఈ మధ్యకాలంలో మనం తిరుపతిలో ఒక పిఎంసి ఆధ్వర్యంలో ఒక ధ్యాన యజ్ఞం మనం నిర్వహించుకున్నాం. అయ్యో ఇంత దూరం ఎవరు వస్తారు, ఎలా వస్తారు, ఇవన్నీ జనరల్గా డిస్కస్ చేసుకున్నాం. అక్కడ నేను కొంతమందిని మాట్లాడడం జరిగింది. అమ్మ ఇంత దూరం వచ్చేసారా అమ్మ, మా ఇంట్లో 6 గంటలు ధ్యానం కుదురుతలేమ్మా, 6 గంటలు నాకు ఇవి ఏం తెలియదమ్మా, 6 గంటలు ధ్యానం జరుగుతుంది అందుకే వచ్చారు. అంటే ఒక నార్మల్ పర్సన్స్ ధ్యానం కోసం వెతుకుతున్నారు. వాళ్ళకి ఏం కావాలి? ధ్యానం మాత్రమే కావాలి. అక్కడికి ఎందుకు వస్తారు పత్రిజీ గారి దగ్గరికి అంటే ధ్యానం కోసమే వస్తారు. పత్రిజీ గారు జీవితకాలం చెప్పింది కూడా కేవలం శ్వాస మీద ధ్యాస, ధ్యానం మాత్రమే. సర్వ సమస్యల పరిష్కారిణి ధ్యానం మాత్రమే, సకల భోగకారిణి ధ్యానం మాత్రమే. దాన్ని ఖచ్చితంగా పిరమిడ్ మాస్టర్లు పాటిస్తారు. 6 గంటల ధ్యానం అనేది ఇంకా మనని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది.
సో మేడం, మరి ఈ కార్యక్రమంలో సౌత్ నుండి, నార్త్ నుండి వివిధ ప్రాంతాల నుండి వస్తారు. మరి భోజనం ఎలా ఉంటుంది? ఇప్పుడు నార్త్ వాళ్ళకు వస్తే వాళ్ళకి కొంచెం వాళ్ళు తినే ఫుడ్ విధానం వేరుగా ఉంటుంది. సో ఈ అరేంజ్మెంట్స్ అన్నీ ఎలా ఉంటాయి?
100% వాళ్ళకు అనుకూలంగా. ఎందుకంటే ఈవినింగ్ నైట్ చపాతీ ఏర్పాటు చేయడం కానీ, కొంత వాళ్ళకి కర్రీస్ ఏదైనా ఒక కర్రీలో అంటే వాళ్ళు స్పైసీ ఎక్కువ తినరు, మనకు స్పైసీ ఎక్కువ ఉండాలి. ఒక కర్రీ స్పైసీ తక్కువ ఉండేటప్పుడు దాల్ కూడా కొంచెం లైట్గా ఉండేటట్టుగా చూసుకుంటూ అందరితో పాటు అందరూ భోంచేస్తారు, కానీ వాళ్ళకి కావాల్సింది వాళ్ళు వడ్డించుకొని భోంచేసే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే. సో మరి మేడం, ఇప్పుడు 11 డేస్ ప్రోగ్రాంలో కొంతమంది 10 డేస్ ఉంటారు, కొంతమంది 5 డేస్ ఉండి వెళ్ళిపోతారు. ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎలా వెళ్ళిపోతారో, ఎంతమంది ఉంటారో కౌంట్ కూడా తెలియదు. మరి భోజనానికి అప్ అండ్ డౌన్స్ ఏమైనా జరుగుతూ ఉంటాయా? ఎలా హ్యాండిల్ చేస్తూ ఉంటారు?
యాక్చువల్గా ఏంటంటే మనకి ఇప్పుడు ఖచ్చితంగా మనకి ఒక 60% కౌంట్ ఉంటుంది, 40% కౌంట్ ఉండదు.
ఓకే.
పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఇది ఇప్పటి నుంచే ఇలాగే జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ రోజు సెకండ్ రోజు మనము ఒక 60,000 మంది అనుకున్నాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అది 24, 25th వచ్చేసరికి 1 lakh అవుతారు. సో ఖచ్చితంగా మనకు ఒక ఏర్పాట్లు, మనకు ఒక ఫిగర్ ఉంటుంది కాబట్టి మనకు అక్కడ వైష్ణవి క్యాటరర్స్ అని వాళ్ళు బాగా అలవాటు పడిపోయారు.
ఓకే.
నిజంగా వాళ్ళకి thanks చెప్పుకోవాలి. వాళ్ళని కూడా పత్రిజీ గారే సెలెక్ట్ చేశారేమో. ఎందుకంటే ఎంతమంది అన్నా రానియండి, వడ్డిస్తూనే ఉంటారు, వండుతూనే ఉంటారు, వడ్డిస్తూనే ఉంటారు. అసలు ఆ టెన్షన్ అనేది ట్రస్టీస్కి ఉండదు. కరెక్ట్గా చెప్పాలంటే అక్కడ వెంకటరెడ్డి అనే ఒక అబ్బాయి ఉంటాడు, ఆయన హెడ్ చెఫ్ అనుకుంటా. ఆ అబ్బాయి జనాల్ని అలా వచ్చి ధ్యానం దగ్గర అలా మార్నింగ్ చూసుకుంటాడు. బ్రేక్ఫాస్ట్కి ఎక్కడ ఇబ్బంది కలగదు.
ఓకే.
మళ్ళీ లంచ్ టైంలో అలా వచ్చి అలా బైక్ వేసుకుని అలా తిరిగి వెళ్తాడు. లంచ్ దగ్గర ఇబ్బంది ఉండదు, డిన్నర్ దగ్గర ఉండదు, ఎక్కడ ఉండదు. ఇంకోటి రాత్రి 2 గంటలకు ఎవరన్నా వచ్చి కొంచెము ఏమన్నా వెంకటరెడ్డి కొంచెం ఏమన్నా ఉందా అంటే ఎప్పుడు విసుక్కోకుండా వాళ్ళ టీం అంతా చక్కగా వడ్డిస్తారు.
సో మరి అకామిడేషన్ మేడం, అంటే పెద్దవాళ్ళు వస్తారు, పిల్లలు వస్తారు, కొంతమంది డబ్బులు పెట్టి ఉండగలిగిన వాళ్ళు ఉంటారు, పెట్టలేని వాళ్ళు ఉంటారు. సో ఈ అకామిడేషన్ ఎలా డివైడ్ చేస్తారు?
మనము క్యాంపస్ లోపలనే మోర్ దెన్ 10,000 మెంబర్స్కి అకామిడేషన్ ఇస్తాం.
ఓకే.
అంటే ఫ్రీ అకామిడేషన్ ప్రిఫరబుల్లీ. బట్ కొంతమంది ఫెసిలిటీస్ కావాలి, కొంచెం మాకు కావాలి, సపరేట్గా ఉండాలి అనుకునే వాళ్ళకి మాత్రమే మనం paid accommodation, nominal tent accommodations, nominal ఇవి షెడ్స్ ఏర్పాటు చేసాం. అంతేకాకుండా ఇంకా ఇంకా కొంచెం కంఫర్ట్గా ఉండాలనుకునే వాళ్ళకి ఒక కడ్తాల్ సరౌండింగ్స్ ఏరియాల్లో మేము ఒక దగ్గర దగ్గర ఒక 100 నుంచి 200 ఫ్లాట్స్ చూసి పెట్టాము. ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళకి వాళ్ళుగా పే చేసుకొని వాళ్ళు స్టే, ఎందుకంటే మనకు ఆ సరౌండింగ్స్లో హోటల్స్ లేవు కాబట్టి ఒక లిస్ట్ చేసి పెట్టాము. దానికి ఇన్ఛార్జు సుధీర్రెడ్డి గారు, యాదయ్య గారు అని వాళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళ నంబర్స్ కూడా స్క్రోల్ చేస్తున్నాం.
సో మరి ఉచిత ధ్యానం అంటున్నారు, ఉచిత భోజనం అంటున్నారు, ఫ్రీ అకామిడేషన్ అంటున్నారు. ఎంతో ఖర్చుతో కూడుకున్న ఈ దీన్ని మీరు అన్నీ ఉచితంగానే ఇస్తున్నారు. ఎవరైనా విరాళాలు ఇవ్వాలి అనుకుంటే ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎలా ఇవ్వచ్చు?
టోటల్గా పత్రిజీ ధ్యాన మహాయాగానికి సంబంధించి the Hyderabad pyramid spiritual trust accounts మనం పబ్లిక్ రిలీజ్ చేశాము. Account number, account department team ఉంటుంది. అక్కడ గంగాధర్ అనే అబ్బాయి ఉంటాడు. అతని నంబర్ కూడా మనం ప్రతి లీఫ్లెట్లో, పాంప్లెట్స్లో కూడా ఇచ్చాము. తను తన టీం అంతా కూడా కోఆర్డినేషన్ చేస్తున్నారు.
సో మరి ప్రపంచ శాంతి కోసం పత్రిజీ ధ్యాన మహాయాగం అన్నారు. సో ప్రపంచ శాంతి వస్తుందంటారా మేడం ధ్యాన యాగం వల్ల?
ఖచ్చితంగా. ఎందుకంటే దీనికి పత్రిగారు ఎప్పుడు ఒక మాట చెప్తుంటారు, ఏదైనా సరే మనం చేస్తూ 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 ఉంటే దాని యొక్క ఫలితము మనం చూస్తాము అంటారు. నేను దీన్ని పూర్తిగా ఎందుకు నమ్ముతాను అంటే, ఈరోజు మా 2006లో ఒకసారి పత్రిజీ గారు చెప్పారు. నేను మామూలుగా సరదాగా పత్రిజీ గారు, సార్ మీరేమో నా వెజిటేరియన్, మనం ఇదంతా చేస్తున్నాము చూడండి ఎంతమంది, మనం పోయి అసలు ఇక్కడ కాదు ప్రచారం చేయాల్సింది, నాన్ వెజిటేరియన్స్ ఎక్కువగా ఉన్న ఏరియాలో చేయాలి అంటే దానికి టైం పడుతుంది మేడం, వాళ్ళు వాళ్ళు యుద్ధాలు చేసుకొని ఆగిపోయిన తర్వాత మనకు అవకాశం వస్తుంది, అప్పుడు చేయాలి అన్నారు. అంటే వారి మాటలో అంత పవర్ ఉంటుంది. అలాగే పత్రిజీ గారు చేస్తున్న ఈ కార్యక్రమంలో మన యొక్క దేశ భవిష్యత్తు ఎంత మారిందో ఒక్కసారి గమనించండి. మనము ఈ మన చుట్టూ ఉన్న పిరమిడ్ మాస్టర్స్నే కాదు, మనం చూడాల్సింది ఈ యొక్క దేశ భవిష్యత్తు ఎంత మారింది.
ఈ యొక్క జగత్తులో శాంతి కోసం ఎంతమంది ఎలా పోరాడుతున్నారు మీరు ఎవరైనా చూడండి, they are not related to PSSM. But మీరు ఈరోజు ఎవరిని అడిగినా కానీ ఏం కావాలి మీకు అంటే పీస్ కావాలి. పీస్ కోసం ఏం చేయాలంటే మెడిటేషన్ చేస్తున్నామంటారు. That is more than enough. ధ్యానం ద్వారా శాంతి లభిస్తుంది అనేది సత్యం. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ ధ్యాన యజ్ఞాలు, ధ్యాన యాగాలు చేయడం వల్ల ప్రపంచంలో ఖచ్చితమైన శాంతిని నెలకొల్పగలుగుతాము.
సో మరి మేడం, చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నప్పుడు తెలియని ప్లేసు, తెలియని ప్రాంతము, అబ్బా మాకు సెక్యూరిటీ ఎలా అని భయాలు ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి ఏమైనా మీరు జాగ్రత్తలు తీసుకుంటారా?
100% మేడం. అక్కడ ఉమెన్ పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది, మెన్ పోలీస్ ఉంటుంది. అంతేకాకుండా మన ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక 40 నుంచి 50 మంది సెక్యూరిటీ ఫోర్స్ ఉంటారు.
ఓకే. సో ఏమి
ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పూర్తిగా నేను తీసుకుంటాను. ఈ విషయంలో నేనే తీసుకుంటానని చెప్తాను.
ఓకే.
ఎందుకంటే ఖచ్చితంగా సార్ నాకే చెప్పారు, ఇక్కడ వచ్చిన వారికి ఎవ్వరికి ఏ ఇబ్బంది కలగకూడదు, ఇది నీ బాధ్యత అని సారు ఎన్నోసార్లు చెప్పారు. నా ఈ శ్వాస ఉన్నంత వరకు పత్రిజీ గారికి ఇచ్చిన ఈ మాట నిలబెట్టుకుంటాను.
ఓకే. సో మరి మేడం, పెద్దవాళ్ళు కూడా వస్తూ ఉంటారు కదా, భోజనం ఒక దగ్గర ఉంటుంది, ధ్యానం ఒక దగ్గర ఉంటుంది, పత్రిజీ శక్తి స్థలం ఒక దగ్గర ఉంటుంది. సో అలాంటి వాళ్ళు లోపల తిరగాలి అంటే ఎలా మరి?
మేము యాక్చువల్గా ఏంటంటే క్యాంపస్ మొత్తం తిరగడానికి బ్యాటరీ కార్స్ లాస్ట్ ఇయర్ అంతా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ఇంకో కొత్త వినూత్నంగా ట్రై చేస్తున్నాము, ట్రైన్ ఒక ట్రై చేస్తున్నాము.
Okay.
If all goes well definitely will make the arrangement of train inside the campus along with battery cars. Battery కార్స్తో పాటు ఈ ట్రైన్ కూడా మనం ఏర్పాటు చేసుకోవడానికి పూర్తి సన్నాహాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా వచ్చే తీరుతుంది.
ఓకే. సో మరి కొత్తగా వస్తున్న ధ్యానుల కోసం అంటే పత్రి సారు ఎప్పుడైనా ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటే ధ్యానం బాగా కుదురుతుంది అని చెప్పిన ప్లేసెస్ ఏమైనా ఉన్నాయా? లేకపోతే మీరు చెప్పాలనుకుంటే మీ అనుభవం ద్వారా ఏ ప్లేస్ సజెస్ట్ చేస్తారు?
ప్రతి ప్లేస్లో పత్రిజీ గారు ఏమంటారంటే ఈ కైలాసపురి అనేది దేవతలు నడియాడిన ప్రదేశము అని చెప్పారు సార్. ఒకసారి ఒక సందర్భంలో మేము లైబ్రరీ రూమ్ అంటే అప్పుడు పత్రి సార్ ఉండేవారు పైన, మీకు తెలుసు ఆ ప్లేస్. ఆ ప్లేస్లో సారు నేను ఒకరిద్దరము నైట్ టైంలో కూర్చున్నప్పుడు, సార్ ఇక్కడే ఎందుకు మనము వచ్చి ఇక్కడికే ఎందుకు చేస్తున్నాం అంటే ఇది దేవతలు నడియాడిన ప్లేసు కాబట్టి ఇక్కడ ధ్యానం చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా చివరి జన్మ తీసుకుంటారు అని చెప్పారు పత్రి సార్. కాబట్టి ఈ ప్రదేశం ఇది అది అని నేను చెప్పను, కానీ ఆ పత్రిజీ గారు ఏదైతే మనం శక్తి స్థలం మనం ఏర్పాటు చేసుకున్నామో సార్ ఏది డైరెక్ట్గా చెప్పరు కొన్ని విషయాలని. ఎన్నో సందర్భాలలో ఆ ప్లేస్ని ఖాళీగా ఉంచిపించారు పత్రి గారు. ఇప్పుడు అక్కడ మన యొక్క పత్రిజీ మన గారి సమాధిని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ మనం వీలైనంత ఎక్కువ ధ్యానం చేసుకొని, అంతేకాకుండా జీవరాల గుట్ట అని లైబ్రరీ పైన ఉంటుంది, అక్కడ పత్రిజీ గారు ఫస్ట్ టైం మెడిటేషన్ చేసిన ప్లేసు.
ఓకే.
ఈ యొక్క మహేశ్వర మహాపిరమిడ్. అంతేకాకుండా ఇప్పుడు మన రెగ్యులర్ అన్నపూర్ణేశ్వరికి ఆపోజిట్లో ఒక బ్లాక్ ఉంటుంది, ఒక గ్రీనరీ తోటి కూడిన బ్లాక్. అక్కడ కూడా ఎన్నోసార్లు ఎన్నో ఫిజికల్గా మాస్టర్స్ చూడడం జరిగింది మన masters. And even back side మన విల్లాస్ ఏరియాస్లో కూడా నాగదేవతలను ఎంతోమంది మాస్టర్స్ ఓపెన్ ఐస్తో చూడండి. అంటే ఈ ప్లేసు ఆ ప్లేస్ అని చెప్పాను, ఎక్కడ అణువణువున దైవశక్తితో నిండి ఉంది. కాబట్టి ధ్యానం చేస్తే ఆ శక్తిని మనం తీసుకొని మనము చేయాలనుకునే ఒక సత్కర్మలు చేయగలుగుతాం.
ఓకే. సో పత్రీజీ ధ్యాన మహాయాగం అంటున్నారు. పత్రీజీ అతిథి దేవోభవ అంటారు కాబట్టి అతిథులను ఎంతో బాగా చూసుకుంటామని చెప్తున్నారు. ధ్యానానికి పత్రీజీ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి 6 గంటలు ధ్యానం కూడా పెట్టానని చెప్తున్నారు. అలాంటి మహానుభావుడైన పత్రీజీ గురించి మీ మాటల్లో.
Patriji is God, that's all. Selfless service. ఈ భూమి మీద నేను అంటే ఈ మేను కాదు, నాది ఏమి లేదు అని ఎంతోమంది చెప్పారు గురువులు. కానీ నేను చూసిన నా గురువు Patriji, the one and only man, not expected anything from anybody. ఎవరి నుంచి ఏది ఆశించకుండా ఒక ట్రస్ట్లో ఎక్కడ ఆయన పేరు ఉండదు. కొన్ని మన పిఎస్ఎస్ఎం మూమెంట్లో కొన్ని వందల ట్రస్టులు ఉండొచ్చు, ఒక 30-40 ఆర్గనైజేషన్స్ ఉండొచ్చు. ఎక్కడ కూడా ఇది నాది, ఇది నేను అని అనలేదు. పిఎస్ఎస్ఎం మనది అన్నారు, అంతా మన వాళ్ళు అన్నారు. పత్రి గారి నుంచి తెలుసుకోవాల్సింది ఒక్కటే, వన్నెస్. అక్కడ ధ్యానం చేసిన వాడికి ఒకేలాగా చూస్తారైనా, ధ్యానం చేయకపోయినా ఒకేలాగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళ యొక్క జన్మలు ఆయన చూడగలుగుతారు కాబట్టి.
ఓకే. సో పత్రీజీ ఉన్నప్పుడు జరిగిన యజ్ఞాలకి, యాగాలకి ఇప్పుడు ఈ 4 ఇయర్స్గా మీరు చేస్తున్న యజ్ఞాలకి డిఫరెన్స్ ఏముంది?
డిఫరెన్స్ అస్సలు లేదు మేడం. ఎందుకంటే అప్పుడు నడిపించింది పత్రిజీ గారే, ఇప్పుడు నడిపించేది పత్రిజీ గారే. ఇంకా డిఫరెన్స్ ఎలా ఉంటుంది? పిఎస్ఎస్ఎం మూమెంట్ అంటేనే పత్రిజీ గారు. వారు చెప్తుంటారు ఎప్పుడూ ఒక మాట, మన గురువు గారు అయినటువంటి సదానంద స్వామి గారు ఎప్పుడు మన వెన్నంటి ఉంటారు అని. అలా వారి గురువుగారి మీద వారికి అంత నమ్మకం ఉంటే మన గురువుగారి మీద మనకి ఎంత నమ్మకం ఉంటుంది మేడం. అప్పుడు నడిపించింది పత్రి సరే, ఇప్పుడు నడిపించేది పత్రి సరే, ఇక మీద నడిపించేది కూడా పత్రి సరే.
యా, బాగుంది మేడం. సో మరి మీ తరపు నుండి ఒక్కసారి అందరికీ పత్రీజీ ధ్యాన మహాయాగానికి ఇన్విటేషన్.
ప్రపంచవ్యాప్తంగా పిఎంసిని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ, ఆధ్యాత్మిక అభిలాషులందరికీ, పిరమిడ్ మాస్టర్సే కాకుండా ఆధ్యాత్మిక అభిలాషులు ఎంతోమంది ఉంటారు, ధ్యానాన్ని అభ్యసించే వాళ్ళు ఉంటారు, ధ్యానాన్ని అలవర్చుకోవాలనుకుంటారు. ఇది అందరికీ చక్కటి అవకాశం. 11 రోజుల పాటు మనంతా 6 గంటల సేపు ధ్యానం చేస్తూ చక్కగా అన్ని ఏర్పాట్లని మనం స్వీకరించు, కల్చరల్ యాక్టివిటీస్లో మనం పార్టిసిపేట్ చేస్తూ అందరికీ మన హృదయాన్ని ఆనందంగా ఆహ్లాదంగా ఉంచుకునే అవకాశం. అంతేకాకుండా 11 లక్షల మందికి అన్నప్రసాదన వితరణ జరుగుతుంది. ఈ యొక్క సందర్భంగా మనం పత్రిగారు ఎప్పుడూ ఒక మాట చెప్తారు, తన్ మన్ ధని ధన్ అని. ఆ యొక్క కార్యక్రమంలో మనవంతు సహాయంగా మనం ఏది చేయగలిగితే అది చేయొచ్చు. My dear friends, thank you one and all, love you one and all.
Thank you madam. ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా పత్రీజీ ధ్యాన మహాయాగం యొక్క ప్రాముఖ్యత, విశిష్టత, ముఖ్యంగా అప్పుడు పాల్గొంటే ఒక సాధకుడికి అది ఎలా ఉపయోగపడుతుంది, ఆ ధ్యానం వల్ల ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఎలా ఉపయోగపడుతుందని ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you మా.
Thank you. So విన్నారు కదండి, పత్రీజీ ధ్యాన మహాయాగం కైలాసపూర్లో అంగరంగ వైభవంగా డిసెంబర్ 21 నుండి 31 వరకు జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చని తెలుసుకున్నాం. సో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుకుంటూ మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.